మేమైతే నిన్న నైట్ మంచి హెల్తీ రెసిపీ అయితే చేసుకున్నాము డిన్నర్లోకి. అదేంటో మీకైతే చూపిస్తాను. ఇది మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్ ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు, చాలా హెల్తీ కూడా. ఇట్లా జొన్నలు అయితే దొరుకుతాయి కదా, నూకలు బయట స్టోర్స్లో అయితే దొరుకుతాయి. నా దగ్గర అయితే జొన్నలు ఉంటే నేనైతే మిక్సీ పట్టుకున్నాను రవ్వలాగా. అవి హాఫ్ కప్ అండ్ పెసరపప్పు హాఫ్ కప్పు, రెండు హాఫ్ హాఫ్ అయితే తీసుకున్నాను. బాగా కడిగే శుభ్రంగా కడిగేసుకొని ఇట్లా అయితే ఒక గంట పాటు అయితే నానబెట్టుకున్నాను రెండింటిని. నానబెట్టుకున్న వాటిని ఒక కుక్కర్ అయితే తీసేసుకోవాలి. తీసుకొని దాంట్లో ఏ కప్పు అయితే తీసుకున్నామో ఆ కప్పుతో నాలుగు కప్పులు వాటర్ అయితే పోసేసుకోవాలి కుక్కర్లో. ఈ రెసిపీని డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కానీ షుగర్ ఎవరైనా కానీ ట్రై చేయొచ్చు, చాలా మంచిది, చాలా ఈజీ కూడా, సింపుల్గా ఉంటుంది. ఇలా వాటర్ని పోసేసుకున్నాక కొంచెం నీళ్ళు అయితే మరిగాక అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండ్ సాల్ట్, రుచికి సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకోండి. అది బాగా వాటర్ అయితే మరగాలి. బాగా మరిగినాక మనం ఇందాక నానపెట్టుకున్నాం కదా, అవన్నీ అయితే పెసరపప్పు జొన్నలు అయితే మొత్తం దాంట్లోకి అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఒక ఉడికైతే ఉడకాలి, పొంగు అంతా వచ్చే వరకు ఉడికాక విజిల్ అయితే మూత అయితే పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టుకొని మొత్తం నీళ్ళతో పాటే మొత్తం అయితే పోసేసుకోవాలి అందులోకి. తర్వాత ఒక గెరిటె పెట్టి తిప్పేసుకొని కొంచెం ఒక పొంగు వచ్చాక ఇంకా విజిల్ పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. మాకు మూడు నుంచి ఒక నాలుగు విజిల్స్లోకి ఉడికిపోతుంది. వాటర్ ఎక్కువ అయితే పోసుకోవద్దు, మరి చెప్పినట్లు విధంగా పోసుకోండి. అది మూడు విజిల్స్ వచ్చేసాక కుక్కర్ అయితే ఇంకా మూత అయితే ఓపెన్ చేసి చూడండి. కొంచెం మిశ్రమం ఆ రెసిపీ లూజ్గా ఉండాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే, గరిటెతో తిప్పినప్పుడు గట్టిగా అనిపిస్తే కొంచెం వేడి నీళ్ళు అయితే పోసేసుకోండి. మెత్తగా తిప్పుకోండి. ఉండలైతే కట్టుంటుంది, జొన్నలు కదా. మొత్తం మెత్తగా వెనుపుకున్నట్టు వెనుపుకొని లూజ్ అవ్వాలి, ఎందుకంటే వేడి వేడిగానే బాగుంటుంది. ఇది ఆరిపోయినాక ఇంకా గట్టి పడిపోతుంది. ఇంకా వేడిగా ఉన్నప్పుడే తినేస్తే బాగుంటుంది. తర్వాత వీటికైతే పోపు పెట్టేసుకోవాలి. ఒక కడాయి అయితే తీసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని అందులోకి ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అవి వేగాక కరివేపాకు వేసి చట్పట్లాగాక సన్నగా తరిగిన ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. మీకు కావాల్సిన వెజిటేబుల్స్ ముక్కలు ఏవైనా వేసుకోవచ్చు ఇందులోకి. క్యాప్సికమ్ ఏమన్నా కానీ పొట్ట ఫుల్గా అనిపిస్తుంది కదా, బాగుంటుంది. నేనైతే ఇక్కడ క్యారెట్ అండ్ చిల్లీస్ ఉన్నాయి, అవి అయితే వేసేసుకున్నాను. కొంచెం వాటి ముక్కలు కూడా పట్టేలాగా కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని కలిపేసుకున్నాను. కొన్ని జీడిపప్పు అయితే వేసుకున్నాను అందులోకి, టేస్ట్ బాగుంటుంది. అవంతా పోపు అంతా వేగాక తర్వాత ఇందాక కలిపి పెట్టిన దాంట్లో అయితే వేసేసుకోవచ్చు. ఇది ఒక బౌల్ తిన్నా కానీ స్టొమక్ ఫుల్గా అనిపిస్తుంది. డైట్ ఫాలో చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. వేడి వేడిగానే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలా చూపిస్తున్నట్లు లూజ్గానే ఉండాలి.
ఎందుకంటే మళ్ళీ అది గట్టి పడిపోతుంది. సో మీకు ఉన్నప్పుడే కొంచెం వేడి నీళ్ళు పోసేసుకుంటే ఇంకా లూజ్ అవుతుంది. అందులోకి నేను పప్పు వేసుకోవచ్చు, అట్లా విడిగా అయినా తినవచ్చు, ఏదైనా కాంబినేషన్ బాగుంటుంది.